నేర్చుకోమంది. అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తే మన లోపల ఏమైనా గోలీ ఆట ఆడుకుంటారు అనుకున్నది.
నేను మంచం కింద ఉంటా, నేను మంచం పైన ఉంటా.
ఏది వ్యవహారం తెలియదు.
నేను లోపల గోళీలాడినా, గోటికి పిల్లలాడినా, నేను వస్తా బావగారు.
ఏమండి కొంచెం కొంచెం
ఆగా.
నాకేమో పని అయితే వ్యవహారం. అది అమ్మాయి తొందరపడుతుంటే గదిలో తీసుకెళ్ళి అబ్బే చేసేదేముంటుంది, అబ్బే చేసేదేముంటుంది, గదిలో తీసుకెళ్ళి అబ్బే మనకు ఎందుకు లేదు మయ్యా బ్యాట్ కొని బద్దలు గ్రౌండ్లో వదిలాడు.
ఏ అందుకని తీసుకెళ్ళి ఏం చేద్దామని? అసలు ఏం చేద్దామని?
ఒక దెబ్బకి గుత్తిలో గెలిగింది, సిక్స్ కొట్టి.
అబ్బా,
సిక్స్ కొట్టేశాడు ఏకంగా.
మంచి బ్యాట్స్మెన్ మీరు. ఏమండి, అది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తారు.
అడగండి, ఇబ్బంది ఏముంటది?
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సస్తే కదా. చిత్ర ఒక మాట వాక్ చేసిందా?
ఓయ్ వాకేగా బావగారు, వాకని చాలా బాగా చేస్తానండి. చేస్తున్నా.
చెయ్యి. ఓయ్,
ఏమండి ఈ ముండ ఇక్కడ దెబ్బతింది కానీ చింతకాయ దిగి చెవులు మోయించాడు.
ఏం దెబ్బతింది?
అది కాదండి, వాక్కు చేయమంటే వాక్కు చేసుకుంటుంది ఏంటండి?
వాక్కు అంటే ఏంటి?
వాక్ అంటే నడవమని.
నడవాలా బావగారు?
నడవాలా?
నడవటమేగా, నడుస్తా.
నడవడమే. ఓ ఏంది ఇది నడక? పెసర చేలు నడువులు అడిగిన ముసల గొర్రె నడిచి నడుస్తాను ఆశ్రమం ముండ. ఇది నడకెంత అయితే
ఆహా, నా నడక వంక పెట్టారుగా, మీ నడక చూపించండి.
మా సాగుకు వచ్చిందిగా, ఉండండి. అది అది నడకంటే నడిచే కనబడద్దు, వ్యాపారం డెవలప్ చేసుకోవడం.
మీరు బాగా దేనికి?
బావగారు, మీ నడక ఎలా ఉందంటే తెల్లవారుజామున దొంగ కోళ్ళు పట్టుకుంటా వస్తారే అలా ఉంది మీ నడక.
నా నడక బాగలేదు, నువ్వు నడు, నువ్వు నడు, నా ఆశ్రమం నువ్వు నడు.
నన్ను కొట్టకురా తిట్టకురా బాబా సుబ్బుల బాబా, నీ మీద ప్రేమ తగ్గదురా బాబా సుబ్బుల బాబా. నన్ను కొట్టకురా తిట్టకురా బాబా సుబ్బుల బాబా, నీ మీద ప్రేమ తగ్గదురా బాబా సుబ్బుల బాబా.
బామా, నువ్వు నాకు ఎలా కనబడుతున్నావో తెలుసా? బన్నీ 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 బన్నీ, నిన్ను చూస్తే జారుతుంది చున్నీ.
బన్నీ
అన్ని కాదు అందుకొర కొన్ని, అన్ని కాదు అందుకొర కొన్ని, నువ్వెప్పుడో కావాలి. బావా బావా ముచ్చటగా మూడు పాటలు పాడాను కానీ నాకు రూపాయి ఇవ్వండి.
ఓయ్
రూపాయి
రూపాయ
రూపాయి ఇవ్వండి ఇవ్వండి.
ఇద్దాం అనుకుంటా.
అనుకున్నాను వచ్చింది.
అమ్మాయిని విద్య నేర్పినాడు ఎవడు అవీడు కాకుండా చేశాడు.
ఏ ఇవ్వండి
ఉండండి, అదే
ఒక గురువుకి పెడితే
బావగారు.
సవం సవంలో పెట్టి ఆపాడు ఎవరు.
కాదండి, ఒక గురువు దగ్గర పెట్టింది మా అమ్మ, మూడు నెలలు వచ్చేసింది.
ఇదిగో
రెండో గురువు దగ్గర పెడితే ఒకటిన్నర నెలకే వచ్చేసింది. దీనికి చదువుకోబట్లేదని ఇంట్లోనే పెట్టింది గురువుని.
అని ముగ్గురు పెట్టింది. ముగ్గురు పెడితే ఇంక పోయిన ఎట్టయింది.
మరి అది
ఎవడు ఇదిగో ఇదిగో పోయ్.
బావా ఏమిటి? రారా చిన్ని బుజ్జి కన్నా అని పిలవాలి.
ఇంకా నయ్యం ఇచ్చు ఇసుకు అనద్దు.
అమ్మా tata bye bye see you.
ఏమన్నా తారదీసి సీలు తీసి బావలేస్తుంది తిడతా పోతుందండి.
అబ్బా అలా చెప్పలేదండి, ముద్దుల బావగారిని టాటా చిరియో బాయ్ బాయ్ అని చెప్పింది.
ఎంత మర్యాద అండి ఏమండి.
చెప్పండి.
ఆ పాడకుండా రంగనాయకి నేను ఎప్పుడూ ఇంటి పిలవలేదండి.
అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి? మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే గనక జీవితకాలం మర్చిపోలేరు. అయినా నేను ఎలాంటి దానుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పలకొండ, అత్తమాటి మాటలు రో పాటి కొండ, అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పలకొండ, అత్తమాటి మాటలు రో పాటి కొండ. ఐదేళ్ళ దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ళ దాకా పాలిస్తా ఆగకుండా, వెంజలా బడి వెంజలా నీ పోటు నాకే వెంజలా, వెంజలా బడి వెంజలా నీ పోటు నాకే వెంజలా, అప్పలకొండ నా బుజ్జిముండా, అప్పలకొండ బుజ్జిముండాని. రండి మర్యాద చేస్తా.
ఎంత మర్యాద, మర్యాద అంటే ఇక్కడే పుట్టింది ఎవరు. ఇదిగో రక్తపై ఎవరి మెమ్మ మెమ్మ పిలుస్తుంది.
వామ్మో, ఈ వర్షానికి మా అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
కోస్తా వ్యాపారం చేసిన మన దగ్గర వీళ్ళు ఎవరాలు. నేనొక చెలియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి గోరాడెడునంతలో భామలు జాలిగా నోళ్లు విప్పి మానము చరుతువాయటంచు బావురుమన్నది ఉంగిపోతిని నా మనసమందెదో తళుక్కుమన్నది భామ విలాప కావ్యమై గుల్ల గుల్లగా పాడతా, రెచ్చగొడితే ఇంకా ఎక్కువ పాడతా.
బాగా చెలుగుతారులే సంగతులన్నీ, చెలుగు పాడేటం. ఆ వీరి అభినయం
మయ్య మయ్య కూడా అట్నే పాడేవాడండి. ఆ మయ్య అయితే కాకపోతే my harmonist ఎవరు ఉన్నా మయ్య కింద పట్టుకుంటాడు ఎవరు బరువు సంగీతం.
అప్పుడు ఉండలేదా? ఏందది? శృతి.
ఆ ఆ ఆ మైక్ సెట్ ఎవరు బెటర్గా మైకి మయ్య ఆనాడంటే యూనిట్ మొత్తం పోయినట్టే.
మీరు కష్టపడద్దులే, కూర్చో.
సంగీతంలో అట్ట అట్ట కష్టపడి నేర్చుకున్నాం. అయితే మైలు మాకు కొద్దిగా వచ్చింది.
వచ్చింది వచ్చింది, కూర్చో. అమ్మ బాబోయ్, మాట్లాడితే వినేదే కష్టం. ఆ సంగీతం ఒకటి మా కర్మ, వినాలి తప్పదు. విని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. మాట్లాడుతున్నాడు, పాటలు పాడుతున్నాడు, ఆటలాడుతున్నాడు, ఆ ఉంగరాలు చూసుకోవడం మాత్రం మర్చిపోవడం లేదు. అయినా ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ భోషణాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సాని కడకు పోగునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుల్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మేమి సొమ్ములేలాగునైన సాని పదలుంబడవేయుట, దాములోడగులాగుట, చప్పుడవు కరణి పైకము తట్టుట, భోగి పోలికల్ త్యాగి వలె నటించుట, బిటావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ రాగము తీయబూనుట, సరాగములాడుట. అయ్య సంగీతం పట్టు. ఏమండి, కలిమిలో లోటు లేని వారు ఈ మధ్యనే కోటికి పడగెత్తారని కూడా తెలిసింది.
మొన్ననేగా కోటికి పడిగెట్టాం.
అవునండి, అంత పెద్ద కోటీశ్వరులు అయ్యండి. అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
గాజురాళ్ళ ఎవడన్నా ఎవరో సాటుకు కనబడితే రాస్కెల్ ఫుల్ నడింగిరగదీస్తా.
ఏమండి, అవి సరిగా కనిపించక నేనేనండి అన్నాను.
ఎవరు మీరన్నారా?
నేను.
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్ ఏమండి. మమ్మల్ని మీరనొచ్చు, మిమ్మల్ని మేమనొచ్చు. Original gold
ఆహా, ఎంత బాగున్నాయండి వీటి పేరు.
ఎందుకు బాగుండదు? ఒరిజినల్ గోల్డ్ ఎందుకు బాగుండదు? లోకల్ సొమ్ము ఎందుకు బాగుండదండి?
చాలే, లోకల్ ఎవరున్నారు కానీ వీటి పేర్లు ఏమిటండి?
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
వంపు సొంపు కంపు ఏమిటండి?
కంపంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో మధ్య
ఏమండి, అవన్నీ కాదు కానీ ఈ ఎమరాల్డ్ పచ్చ నాకు చాలా ఇష్టం అండి, నాకు చాలా ఇష్టం.
పచ్చ
ఒకసారి ఇవ్వచ్చుగా, పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను. పచ్చ
పచ్చ
నాకు పిచ్చ.
ఉంగరం
ఉంగరమే అడిగాను,
అడిగారా? ఇయ్యాల్సిందని అంటారా?
మరి ఎవ్వరేమిటి?
మళ్ళీ ఇస్తారుగా.
వెంటనే ఇచ్చేస్తానండి.
అది కాదండి, మా డాడీ కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏళ్ళది ఏళ్ళకెళ్ళి చూస్తాడండి. ఏళ్ళు ఉంగరం లేదనుకోండి, మయ్య లోపల పిలిచి నమ్మకంగా తలుపులు వేసి అంటాడండి మా డాడీ.
చాలే ఊరుకోండి. మా ఇంటికి వచ్చినందుకు మిమ్మల్ని తన్నులు తిన్నిస్తాను ఏమిటండి? ఇలా పెట్టుకుని అలా చూసుకుని మళ్ళీ ఇచ్చేస్తాను.
భలే ఉంది వారు. ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తాంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉన్నాండి.
తెచ్చేయండి, ఇస్తే ఇచ్చేస్తాను.
ఇంత నమ్మకంగా చెప్పినప్పుడు మనసు అడిగిపోద్ది.
వీడు మొరటోడు అని ఊరు వాడ ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న మహారాజు నాకు నా వాడు. మాట పెలుసైన మనసులో వెన్న రాయులా ఉన్న వానిలోన గరీబు ఎవరికి తెలుసును నా సఖినిమ్మ. చూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా స్వామి, మెత్తాని పట్టి పువ్వు మాదిరి సంతూరి నా స్వామి. గొప్ప గొప్ప గిరాకులని ఇచ్చి వేసిన వాడు నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద పనులు ఇట్టే చక్కబెట్టే మగాడు, వాడి చొక్కా ఎక్కడుందో వెతకమంటాడు బయటకు వెళ్ళవు ఎవరందరూ ఎదిరించినదే మగవాడు. నేనే తనకే ఎదురెళ్ళకుంటే బయటకు వెళ్ళవు శ్రీవాడు. చూసేకి అగిరవ మదిరి ఉంటాడే నా స్వామి, మెత్తాని పసుపు మదిరి ఉంటాడే.
పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి, పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి. ఏమండి ఏమండి రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
ఏమిటండి ఇచ్చేది?
ఏ తేడాగా ఉంది వ్యవహారం. అది కాదండి, ఏమండి అదే ఉంగరాలు.
ఏమిటి? మీరా ఉంగరాలు ఇచ్చారా? ఏవి?
అమ్మో, వాడు చెప్పినట్టే జరిగిందిగా. ఏమండి
అసలు ఏ ఏమడుగుతున్నారు? మీరెవరు? మీరెవరు?
అది కాదండి, పెద్ద సుబ్బారావు
ఉన్నాడుగా
పెద్ద సుబ్బారావు సన్ను చిన్న సుబ్బారావు ఇంకా గుర్తుపట్ల.
సన్ను చిన్నసుబ్బారావు గారు మీరా?
ఇప్పుడే మరి మొత్తం ఉంగరాలు మొత్తం ఇచ్చాగా.
ఆ అవునండి, ఏదో ఇచ్చినట్టుగానే ఉంది, ఏదో కలలాగా ఇచ్చారు ఇచ్చారు. అయినా మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి. అమ్మమ్మణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దాన కర్ణుడైన చిన్నసుబ్బారావు వస్తున్నాడు. ఆయన ఏమిచ్చినా కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువేదే తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే చెప్పింది మా అమ్మ.
అయిపోయింది అయిపోయింది, బుక్ చేశారు, అయిపోయింది. వ్యవహారం తేడా పడింది. మయ్యా మయ్యా కొట్టుగాడికి రానేడు, కొంపకు రానేడు, తేడా పడింది వ్యవహారం.
అబ్బా ఏమి నవ్వండి. ఏమండి చాలండి, అటు తిరిగి ఏడుస్తున్నారు, ఇటు తిరిగి నవ్వుతున్నారు.
పోయి అయిపోయి నవ్వేటప్పుడు నా పేస్ అట్నే ఉంటుందండి.
ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు అస్సలు వద్దండి.
ఏమంటే తీబాకండి, ఏమంటే తీబాకండి, ఏమంటే ఏమంటే తీబాకండి, తీరేందబ్బా, ఏమంటే తీబాకండి, తీరేందబ్బా, ఏమంటే తీబాకండి, ఏమంటే తీసారంటే తెలంగాణ పేపర్లో పడిపోవాలి. పోనీ మటర్ పేపర్.
ఏమండి అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగాను, లేకపోతే చింతామణి ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెప్పరటండి.